ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా తీసుకునే నిర్ణయాల విషయంలో కానీ, అలాగే చేసే నిర్ణయాల విషయంలో కానీ కొంచెం ఆచితూచి మీరు నిర్ణయాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున మీకు కొంచెం ఖర్చులు బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అది ఏ విధంగానైనా సరే, ఆరోగ్యపరంగానే ఏమిటి, శుభకార్యాల నిమిత్తమే ఏమిటి, అలాగే ఇతరత్ర ఇతరత్ర కారణాల వల్ల ఏంటి, ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఒత్తిడి బాగా ఉంటుంది. అంటే మీకు అటు కార్యక్రమాల్లో అంటే ఇతర కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల, లేకపోతే ఉద్యోగంలో ఒత్తిడి, లేకపోతే వ్యాపారంలో ఒత్తిడి, లేకపోతే కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల అలసట, ఒత్తిడి ఇదంతా పెరిగిపోవటం వల్ల కొంచెం మీరు మానసికంగా కొంచెం ఇబ్బ ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు బంధువులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బంధువులతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. బంధువులతో ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది. సాధ్యమైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా బంధువులతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఒకవేళ అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్న అన్నప్పటికీ కూడా మీరు అటువంటి విషయాలు ఏమీ పట్టించుకోకుండా మౌనంగా ఉండిపోండి. మౌనంగా ఉండిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోండి. అంతే తప్పించి వాళ్ళు ఏదో అన్నారని మీరు కూడా ఒక రెండు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ఇబ్బందులు వస్తాయి, గొడవలు వస్తాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది ఈ రోజున. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఏదో విధంగా టార్గెట్ చేస్తారు. మీరు ఆ విషయంతో సంబంధం ఉండకపోవచ్చు, ఏ విషయంతో కూడా మీకు సంబంధం ఉండకపోవచ్చు, అయినప్పటికీ కూడా మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
ఈ దూర ప్రయాణాల్లో సమయానికి బస్సులు రాకపోవటం, సమయానికి ట్రైన్స్ రాకపోవటం, అలాగే అలసట బాగా పెరిగిపోవటం, ఈ శారీరక అలసట పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన కూడా బాగా పెరిగిపోతుంది. దానివల్ల కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఈ విషయంలో ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ఈ అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే అంత మంచిది. ఎంత మీరు దృష్టి పెడితే అంత మంచిది. అంతే తప్పించి అనాసక్తంగా కనుక మీరు కనుక డ్రైవ్ చేస్తే ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యమైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమరితనానికి దూరం పెట్టాలి. ఇబ్బందులు వస్తున్నాయంటే మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చాయి కదా అని మనం మన పనులన్నీ కూడా విడిచిపెట్టేయకూడదు. విడిచిపెట్టేస్తే మన అభివృద్ధి అక్కడితో ఆగిపోతుంది. అందువల్ల అంటే కొంత ఒక ఇందులో ఒక విషయం ఉంది, ఎక్కువగా ఫెయిల్యూర్స్ ఎదురవుతుంటుంటే ఎందుకు వచ్చిన పనిలే, ఎంత చేసినా ఇంతే కదా అని ఒక రకమైన వైరాగ్య స్థితి రావచ్చు. ఆ వైరాగ్య స్థితి నుంచి సోమరితనం కూడా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అలాంటి సోమరితనాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు దగ్గరికి రానివ్వకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఎవరన్నా అప్పులు ఇచ్చి ఉంటే, మీరు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని ఉంటే వాళ్ళ యొక్క ఒత్తిడి కూడా మీ మీద బాగా పెరుగుతుంది. డబ్బులు డబ్బులు ఇవ్వమన్న ఒత్తిడి బాగా పెరుగుతుంది. అలాగే మధ్యవర్తులుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకండి. ఏ దే ఎవరికి కూడా షూరిటీ సంతకాలు చేయకండి, ఎవరికి కూడా హామీలు ఉండకండి. దానివల్ల కొత్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ప్రయాణాలు చేస్తున్నప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ లేకపోతే మామూలుగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా కూడా మరి మీకు ఈ ప్రయాణాల్లో వాటిలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా అంటే ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు లేకపోయినా రెగ్యులర్గా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా చెడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ వ్యాపకం అంతా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా అటు కుటుంబ సభ్యులతో కానీ, అలాగే మీకు మీ ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేకపోతే ఇతర బంధువులతో కానీ ఎంత మీరు ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిదవుతుంది. ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిదవుతుంది. ఎవరితో కూడా వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దిక్కండి. అలాగే మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. ముఖ్యంగా బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి మొత్తం మీద చూస్తే మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.